అయితే మనము పోలేపల్లి SEZలో ఉన్న లెదర్ ప్రాంతంలో ఉన్న నిర్మానుష్యమైన ప్రదేశంలో ఉన్నాము. ఈ నిర్మానుష్య ప్రదేశాన్ని పోలేపల్లి SEZలోని కంపెనీలన్నీ తమ కాలుష్య వ్యర్థాలు, అంటే తాము వాడిన వ్యర్థాలని సరి అయిన రీతిలో పడేయకుండా తీసుకొచ్చి బహిర్భూమిలో వేసేసి విపరీతమైన కాలుష్యానికి గురి చేస్తారు. యాక్చువల్గా పోయిన వారంలో ఇదే విషయంపై నేను వార్త ఇచ్చాను. దీనికి ఒక్క ప్రభుత్వ అధికారి కూడా స్పందించలేదు. jadcherla స్థానిక తహసీల్దార్కు కానీ ఇన్ఫామ్ చేశాను. TSIC green industrial park సంబంధించిన వాళ్ళకు కూడా మెసేజ్ పెట్టాను, ఇలా కాలుష్యానికి గురైతుంది, దీనిపైన వివరణ ఇవ్వండి అంటే ఆ వ్యక్తి కొంతమంది కంపెనీ వాళ్ళకు అదే మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. కంపెనీ వాళ్ళు నాకు ఆఫ్ the record ఆఫ్లైన్లో ఫోన్ చేసి వార్నింగ్లు ఇచ్చారు, ఇబ్బందులు ఇచ్చారు. సో వాళ్ళు వార్నింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను వచ్చాను ఇదే విషయం పైన. వీటిని ఏమంటారు? ఇక్కడ ఈ సంచులల్లో ఉంది కదా, ఈ సంచులల్లో ఉన్నదాన్ని ఏమంటారు తెలిస్తే కొద్దిగా కామెంట్ చేయండి. ఓకే, సమస్యను ప్రజల దృష్టికి తీసుకురావడం కూడా తప్పేనా? ఓకే, సమస్యను ప్రజల దృష్టి తీసుకురావడానికే తప్పేనా? ఈ వ్యర్థాలను ఇక్కడ మీకు కొన్ని వందల సంచులు కనబడుతున్నాయి, వందల వేల సంచులు కనబడుతున్నాయి. మీకు కనుచూపు మేరలు ఎక్కడ చూసినా కూడా ఈ వ్యర్థాలే కనబడుతున్నాయి. ఇంతకీ ఈ వ్యర్థాలను ఏమంటారు? ఈ వ్యర్థాలు ఎలా తయారవుతాయి అంటే నాకు తెలిసినంత వరకు ఈ సంచుల కంపెనీలలో బొగ్గుని వాడి బొగ్గుని మండించిన తర్వాత వచ్చిన డస్ట్ని తీసుకొచ్చేసేసి ఈ బహిర్భూమిలో పడేసిర్రని నేను అనుకుంటున్నా. మరి దీనిపైన ఇప్పుడు మనము ఇంకా డెప్త్గా స్టోరీ చేద్దామని ఉంది, కానీ నేను ఒక్కడనే అయిపోయిన పర్సన్ని. ఎందుకోసం అంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఎవరు ముందుకొచ్చి ఈ పొల్యూషన్ మీద వార్త రాసేంత ధైర్యం చేసే వాళ్ళైతే కనుచూపు మేరలు ఎవరు కనపడట్లేదు. బట్ నేను వచ్చిన ఇందులో నా గొప్పతనం ఉందా అనేది ఏదైనా తర్వాత మీకు చెప్పుదు. కానీ దీన్ని ఏమంటారు, దీన్ని ఏం చేయాలి, దీనికి బాధ్యులు ఎవరు అనేది ప్రజలే ముందుకొచ్చి చెప్పాల్సి ఉంటుంది. ఎందుకోసం అంటే నేను నా బాధ్యతగా నేను చూపిస్తున్నాను. నేను నా బాధ్యతగా ఇక్కడ మీకు ఈ లెదర్ పార్క్ ఏరియా ఏదైతే పొలం ఉందో, పార్క్ ఉందో, ఈ ఇంత ఘోరంగా ఇంత పొల్యూషన్ చేస్తూ ఉంటే మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కండ్లకు గంతలు కట్టుకుందో నిద్రావస్థలు ఉందో తెలియదు. జిల్లా అధికార యంత్రాంగం కూడా ఇటు సైడ్ వచ్చి చూసే అవకాశం లేదు.
ఏంటి కంపెనీలు చేసిన కాలుష్యం. part 2. మొన్న చూపించిన పార్ట్కి ఇప్పుడు చూపించే పొల్యూషన్ పార్ట్ అనేది కంటిన్యూషన్ అండి. ఇప్పుడు మనం ప్రస్తుతం మొన్న ఒక సైడ్ మాత్రమే, ఒక యాంగిల్ మాత్రమే చూపించాను. 2 రోజుల క్రితము కొందరు కంపెనీ హెచ్ఆర్లు, మేనేజర్లు రోడ్ల మీద పట్టుకొని తర్వాత వేరే అన్నోన్ కాల్ నుంచి ఫోన్ చేసి బెదిరించారు. సో మీరు బెదిరించడంతో బెదిరిపోవడానికి నేనేమి చిన్న పోరగాన్ని కాదు. ఓకే, ఇది నా ఊరు, నా దేశము. ఓకే, మీరు చేసే ఈ పొల్యూషన్కి సంబంధించిన దానికి ఓకే ప్రతిదీ మళ్ళా చేస్తూ ఉన్నా. ఎందుకోసం అంటే వదిలిపెట్టే ఆలోచనలో నేను లేను. ఎందుకోసం అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఏం స్పందించట్లేదు కాబట్టి. ఇది ఒక్కొక్క మొన్న చూపించిన పార్ట్ కన్నా ఇది ఇంకా డబుల్గా ఉంది. మొత్తం వ్యర్థాలు, కంపెనీలు అయితే తమ వ్యర్థాలన్నీ తీసుకొచ్చేసేసి ఇంకో మొత్తం నీట్గా ప్యాకెట్లలో తీసుకొచ్చేసి పడేసేసి అంటిపెట్టిపోయారు. అంటే చెత్త కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి ఇచ్చిర్రా, అది మనకు సంబంధం లేని విషయం. ఒక ప్రాసెస్ ప్రకారం చేయాల్సిన దాన్ని ఓకే అడ్డదిడ్డంగా తీసుకొచ్చేసి పరిసర ప్రాంతాలలో పడేసిపోయిన చెత్తని మనము ఇప్పుడు క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం. చూడండి, ఇంకొకటి ఫ్రెష్గా ఉన్నది వచ్చి నిన్న మొన్న అంటిపెట్టినట్లు. ఇది ఒక రావణ కష్టం లాగా ఈ పొల్యూషన్కి సంబంధించింది 24 గంటలు మండుతూనే ఉంది, మండుతూనే ఉంది, మండుతూనే ఉంది. ఈ కంపెనీల మీద యాక్షన్ తీసుకునే సిచ్యువేషను ప్రభుత్వ అధికారులకు ఉంది అని అనుకోవట్లేదు. ఎందుకంటే అదే జరిగితే వాళ్ళ పర్యవేక్షణ ఉంటే ఇదైతే ఈ రేంజ్లో అయితే జరుగుతుందని నేను అనుకోను కన్ఫామ్గా. చూడొచ్చు మీరు కంపెనీల వ్యర్థాలు ఎలా ఉన్నాయి, డంపులు ఏమిటివి, ఈ బహిరంగ ప్రదేశాల్లో ఎవరు చూడరు, ఎవరు చేయరు అన్న కాన్సెప్ట్తో వాళ్ళు తీసుకొచ్చేసి మొత్తం పోసేస్తూ ఉన్నారు పొల్యూషన్కి సంబంధించింది. వచ్చేసి సుప్రీం ఇండస్ట్రీస్ చెత్త.
Munikumar. Okay, so ఇది నేను వేసింది కాదు, ఇది మునికుమార్ అంట. సుప్రీం కంపెనీ చెత్త దొరికింది. ఓకే, ఇంకేమేమి చెత్త ఉందో తెలియదు. ఓకే, వెతుకుతా ఉన్నా ఏ కంపెనీ గ్లౌజులు లేదంటే వాళ్ళ ఏమైనా ఐడెంటిఫికేషన్స్, వాళ్ళ ఏమైనా ఆధారాలు ఏమైనా దొరికితే. ఇప్పుడు ఇక్కడ ఇదే వేరే ఇంకో ఏదో కంపెనీ చెత్త కనబడతా ఉంది. ఓకే, ఒక కంపెనీ అని కాదు, ఈ పరిశ్రమలలో ఉన్న అన్ని కంపెనీలన్నీ ఒకే తీరు మన పరిసర ప్రాంతాలను నాశనం చేయడమే. యాక్చువల్గా చిన్న కాలువలాగా ఉంది, మొత్తం ఎక్కడెక్కడ ధ్వంసం చేయడం కోసం సిద్ధం చేసారు అనమాట. అదే లేటెస్ట్ మ్యాటర్ ఏంటంటే, కొంతమంది పర్యావరణ ప్రేమికులు పోలేపల్లి పరిసర ప్రాంతాలలో ఈ కంపెనీ కాలుష్యానికి గురై బాధపడుతున్న వాళ్ళందరూ ఉద్యమం చేయాలనే ఉద్దేశంతో కొంతమందిని గ్యాదర్ చేస్తున్నారు. ఈ దాంట్లో ఈ పొల్యూషన్కు అంటే వాళ్ళ పొలాల పొల్యూషనే కాకుండా ఈ బహిర్భూమ ప్రభుత్వ భూములను కూడా వీళ్ళు పొల్యూషన్ గురి చేస్తున్నారనే ఉద్దేశంతో మరో ఉద్యమానికి సిద్ధమవుతున్న పాలమూరు ప్రజానికం, ముఖ్యంగా పోలేపల్లి సెజ్జులో ఉన్న ప్రజలు. ఒకవేళ అధికారులు స్పందించకపోతే పాలమూరులో మరొక ఉద్యమం ఉధృతంగా పొల్యూషన్ మీద వస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆల్రెడీ మనకు ముఖ్యమంత్రి revanthreddy నియోజకవర్గంలో ఫార్మా కారిడార్ పైన ప్రజలు ఏ విధంగా అయితే తిరగబడుతున్నారో వద్దు అని, వాళ్ళు ఈ వీడియోలు కనుక చూస్తే వాళ్ళు కనీసము ఫార్మా కంపెనీలు పెట్టుకోవడానికి ఒప్పుకుంటారని కూడా నేను అనుకోను. ఎందుకోసం అంటే ఇది ముఖ్యమంత్రి revanthreddy గారు చేయించింది అనేది కాదు నా ఉద్దేశము. కాకపోతే ఈ కాలుష్యానికి కారణం ఎవ్వరు అనేది ప్రభుత్వ అధికారులు ఐడెంటిఫై చేయాలి. నేను ఎంతో ఇబ్బంది పడుతూ వీడియో చేస్తూ ఉన్నాను. ఓకే, నేను వార్త చేస్తూ ఉన్నాను. దీనికి కారణం ఎవరు? ఇంత జరుగుతూ ఉంటే గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ అనే ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ ఏం చేస్తుంది? ఇంత పొల్యూషన్ చేస్తుంటే వాళ్ళ అధికారులు ఏం చేస్తూ ఉండరు? ఓకే, వాళ్ళ స్టాఫ్ ఏం చేస్తూ ఉండరు? ఒక రోజులో ఒక గంటలో ఇంత చెత్త అయితే జామ కాదండి. మీరు చూడండి, ఒక రోజులో ఒక గంటలో దగ్గర దగ్గర ఈ 25-30 ఎకరాల జగలో ఎటు చూసినా చెత్తనే కనబడతా ఉంది.
చివరికి ఇవి ప్రాసెసింగ్కి పనికొచ్చే ప్లాస్టిక్ పాల ప్యాకెట్లు ఇవి కూడా తీసుకొచ్చి ఇన్ని రేంజ్లు ఇక్కడ పడేసేసారు. ఇవి ఎప్పుడు కరగాలి, ఎప్పుడు చేయాలి అనేది చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి రోడ్డు పక్కల గుడిసెలు అన్నట్లు ఉంది కంపెనీలు. మేము సామాజిక బాధ్యత ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం, సోషల్ వెల్ఫేర్ చేస్తున్నాం, ఆర్గనైజ్ చేస్తున్నాం అనండి. మీరు సమస్త భూమిని నాశనం చేసుకుంటూ మీరు ఏమంటారు కదా, కోటి రూపాయల నష్టం చేసుకుంటూ 100 రూపాయల సహాయం చేస్తున్నాం అని చెప్పేసి మీరు వేసే పిల్లి మొగ్గలు చూస్తే ఏదైతే విచిత్రం అనిపిస్తుంది. ఎందుకోసం అంటే మా ఊరికి వచ్చి మా జాగాలో మా ప్లేస్లో మీరు పొల్యూషన్కు గురి చేస్తూ మీరు దీంత పొల్యూషన్ చేస్తున్నా కూడా మా ప్రజలు స్పందించి ఉద్యమాలు చేస్తే పరిస్థితులు వేరే రకంగా అవుతాయి. ఈలోగానే ఉన్నతాధికారులు స్పందించాలని కోరుకుంటున్నాను. మొన్న చూపించిన పార్ట్కి ఇప్పుడు చూపించే పొల్యూషన్ పార్ట్ అనేది కంటిన్యూషన్. ఇప్పుడు మనం ప్రస్తుతం మొన్న ఒక సైడ్ మాత్రమే, ఒక యాంగిల్ మాత్రమే చూపించాను. 2 రోజుల క్రితము కొందరు కంపెనీ హెచ్ఆర్లు, మేనేజర్లు రోడ్ల మీద పట్టుకొని తర్వాత వేరే అన్నోన్ కాల్ నుంచి ఫోన్ చేసి బెదిరించారు. సో మీరు బెదిరించడంతో బెదిరుకోవడానికి నేనేమి చిన్న పోరగాని కాదు. ఓకే, ఇది నా ఊరు, నా దేశము. ఓకే, మీరు చేసే ఈ పొల్యూషన్కి సంబంధించిన దానికి ఓకే ప్రతిదీ మళ్ళా చేస్తూ ఉన్నా. ఎందుకోసం అంటే వదిలిపెట్టే ఆలోచనలో నేను లేను. ఎందుకోసం అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఏం స్పందించట్లేదు కాబట్టి. ఇది ఒక్కొక్క మొన్న చూపించిన పార్ట్ కన్నా ఇది ఇంకా డబుల్గా ఉంది. మొత్తం వ్యర్థాలు కంపెనీలు అయితే తమ వ్యర్థాలన్నీ తీసుకొచ్చేసేసి ఇంకో మొత్తం నీట్గా ప్యాకెట్లలో తీసుకొచ్చేసి పడేసేసి అంటిపెట్టిపోయారు. అంటే చెత్త కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి ఇచ్చిర్రా, అది మనకు సంబంధం లేని విషయం. ఒక ప్రాసెస్ ప్రకారం చేయాల్సిన దాన్ని ఓకే అడ్డదిడ్డంగా తీసుకొచ్చేసి పరిసర ప్రాంతాలలో పడేసిపోయిన చెత్తని మనము ఇప్పుడు క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం. చూడండి, ఇంకొకటి ఫ్రెష్గా ఉన్నది వచ్చి నిన్న మొన్న అంటిపెట్టినట్లు. ఇది ఒక రావణ కష్టం లాగా ఈ పొల్యూషన్కి సంబంధించింది 24 గంటలు మండుతూనే ఉంది, మండుతూనే ఉంది, మండుతూనే ఉంది. ఈ కంపెనీల మీద యాక్షన్ తీసుకునే సిచ్యువేషను ప్రభుత్వ అధికారులకు ఉంది అని అనుకోవట్లేదు. ఎందుకంటే అదే జరిగితే వాళ్ళ పర్యవేక్షణ ఉంటే ఇదైతే ఈ రేంజ్లో అయితే జరుగుతుందని నేను అనుకోను కన్ఫామ్గా. చూడొచ్చు మీరు కంపెనీల వ్యర్థాలు ఎలా ఉన్నాయి, డంపులు ఏమిటివి, ఈ బహిరంగ ప్రదేశాల్లో ఎవరు చూడరు, ఎవరు చేయరు అన్న కాన్సెప్ట్తో వాళ్ళు తీసుకొచ్చేసి మొత్తం పోసేస్తూ ఉన్నారు పొల్యూషన్కి సంబంధించింది.